Hi అండి, ఇవాళ మన వీడియోలో హెల్తీగా నిమిషాల్లో రెడీ చేసుకునే lunch box recipe carrot rice. ఒక్క క్యారెట్ ఇంట్లో ఉంటే చాలండి, టక్కుమని ఇలాగ చేసి అలా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేయచ్చు. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. క్యారెట్ రైస్కి ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, మీరు ఇక్కడ నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా వాడుకోవచ్చండి. నెయ్యి అయితే ఆ ఫ్లేవర్కి పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారు కాబట్టి నేను నెయ్యి వేశాను. నెయ్యి వేడైందండి. ఒక రెండు యాలకలు, మూడు లవంగాలు, ఆరించి దాల్చిన చెక్క, ఒక అర టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన ఒక చిన్న సైజు ఉల్లిపాయ, ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికలు, ఒక రెండు రెబ్బలు కరివేపాకు. ఈ ఉల్లిపాయల్ని కొద్దిగా మెత్తబడేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయ ఈ రకంగా మెత్తబడితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి తగినంత ఉప్పు, ఒక అర టీ స్పూన్ పసుపు. చిన్నపిల్లలు తినేది కాబట్టి నేను ఉప్పు కారాలు అనేవి కొద్దిగా తక్కువే వేశానండి, మీరు కూడా చూసి వేసుకోండి. సన్నగా తురిమిన ఒక క్యారెట్. మనం తీసుకున్న రైస్ను బట్టి మనం క్యారెట్ తీసుకోవాలండి. నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ తీసుకున్నాను, అందుకు కాబట్టి ఒక మీడియం సైజు క్యారెట్ని ఇలా తురిమాను. ఇప్పుడు ఈ క్యారెట్ తురుముని మరీ ఎక్కువ కాకుండా ఒక రెండు నిమిషాలు ఇలా వేపుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి, క్యారెట్ తురుము కూడా మెత్తపడింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రైస్ని కూడా వేసుకుందాం. మనం రైస్ వేసి కలుపుకునేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసుకుంటే మనం వేసిన మసాలాలు కానీ ఈ క్యారెట్ ఫ్లేవర్ కానీ అన్నీ రైస్కు బాగా పట్టి తినేటప్పుడు మంచి రుచి వస్తుంది. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము, కొద్దిగా కొత్తిమీర తురుము, ఇప్పుడు కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుందాం. జీడిపప్పు అన్నది మీ ఆప్షనల్ అండి, పూర్తిగా కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. మీరు జీడిపప్పు లేకపోతే ఆ ప్లేస్లో పల్లీలైనా వాడుకోవచ్చండి. పల్లీలు కూడా చాలా బాగుంటాయి. మన క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా, మీకు అస్సలు టైం లేనప్పుడు నిమిషాల్లో ఇలాగ ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్లో పెట్టేయండి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.